కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు మండల కేంద్రంలోని జిల్లా ఇన్ఛార్జీలు గుండా థామస్ మాదిగ, మంత్రి మల్లేష్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించి కమిటీలను నియమించారు. బెజ్జూర్, పెంచికల్పేట, చింతలమానపల్లి కోఆర్డినేటర్లుగా నిట్టూరు శ్రీశైలం, చిప్పకుర్తి దేవాజిని నియమించారు. బెజ్జూర్ ఇన్ఛార్జిగా అడ్డూరి రాజేషు, తోటపల్లి సత్యనారాయణ, దాసరి రమేష్, రాముల్ల వైకుంఠము, చిప్పకుర్తి జీవన్, వెంకటి, ఆరపల్లి నగేష్, ప్రశాంత్ మాదిగలు ఇన్ఛార్జీలుగా నియమించారు. కమిటీలు గ్రామాల్లో కమిటీలు వేసి జూలై ఏడున ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు వీధుల్లో, గ్రామాల్లో ఘనంగా నిర్వహించి జెండా ఎగురవేయాలని సూచించారు. అనంతరం వారు మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ గత ముప్పై సంవత్సరాల పోరాట ఉద్యమ ఫలితంగా కుల వర్గీకరణ జరిగిందని, ఫలాలు లబ్ధి పొందుతున్నామని, మందకృష్ణ మాదిగ దేవుడని అన్నారు. జూలై ఏడున ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవాలని అన్నారు.
స్థాపించడం జరిగింది. ఆ ఇరవై మంది యువకులతో స్థాపించిన ఎమ్మార్పిఎస్ ఉద్యమం నేడు మండలం, గ్రామాలు, మండలం, జిల్లాలు, మరి భారతదేశాన్ని విస్తరించే ఉద్యమంగా కృష్ణమాదిగ గారు చేపట్టడం జరిగింది. ఎస్సీ వర్గీకరణతో పాటు సామాజిక కోణంలో సామాజిక న్యాయం కొరకు మరి అణగారిన వర్గాలతో పాటు అణచివేయబడ్డ అన్ని వర్గాల కొరకు కృష్ణమాదిగ గారు పోరాటం చేసి మరి అన్నీ సాధించడం జరిగింది. మరి నేటికి కృష్ణమాదిగ గారు చేసిన పోరాటం ముప్పై సంవత్సరాలు గడిచి మరి ముప్పై ఒక్క సంవత్సరం మరి అడుగుపెట్టబోతున్నాం జూలై ఏడు తారీఖు రోజున. కాబట్టి సోదరులందరూ మరి ప్రతి గ్రామంలో ఎమ్మార్పిఎస్ జెండాలు నిర్మాణం చేసి మరి ఆ రోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు మరి ఆగస్టు పదిహేనున ఏ విధంగా అయితే జరుపుకుంటామో మరి మాదిగ సోదరులు, మరి అణగారిన వర్గాల సోదరులు, అన్ని వర్గాల ప్రజలను, మరి అన్ని కుల సంఘాలను, అన్ని రాజకీయ సంఘాల ప్రతినిధులను పిలుచుకొని మరి ఏడు తారీఖు రోజున ప్రతి గ్రామంలో ఎమ్మార్పిఎస్ జెండాలు ఎగరవేయాలని పిలుపునిస్తున్నాం. వర్ధిల్లాలి సామాజిక ఉద్యమ నేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి సామాజిక ఉద్యమ నేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.